Hi friends, welcome to joy and Josh fresh garden. నేను మీ ఆంటోని. ఫ్రెండ్స్, ఈరోజు మనం మన మిద్దె తోటలో ఈరోజు మనం ఏం చేయాలో, ఏ ఏమి హార్వెస్ట్ చేసుకుందామో చూద్దాము. చూడండి, ఈరోజు మనకి ఎలా గుత్తులు గుత్తులుగా పూసినాయో చూడండి. అసలు ఒక ఫ్లవర్ బోకేలా ఉంది కదా చూడండి. అసలు అవి చూస్తుంటే ఇవి డబల్ కలర్స్ అండి, లైట్ పింకు, థిక్ పింకు. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఒక బంచ్ లాగా ఒక ఫ్లవర్ బోకేలా ఉన్నాయి కదా చూడండి, ఇంత బాగున్నాయి కదా. ఇది ఒక వెరైటీ గులాబీ అండి. చూడండి, ఎక్కడ చూసినా కూడా ఈ కొమ్మకి ఇలా విరగబోస్తాయి అన్నమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఎంట్రన్స్లో పెట్టుకున్నట్టయితే మనం మిద్దె తోట పైకి వచ్చేటప్పటికల్లా ఇవి చూస్తూ మనకి ఎంతో ఉత్సాహాన్ని, అసలు ఆనందాన్ని, చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తాయండి. మనం ఎన్నైనా కూడా ఇవి చూడంగానే అన్నీ మర్చిపోయి వీటిల్లో ఉండాలి, ఇక్కడే టైం ఎక్కువ స్పెండ్ చేయాలనిపించేంతగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చక్కగా చూడండి, ఇవి అవి రెండు కలిపితే ఇలా ఒక ఫ్లవర్ బోకే ఉన్నట్టుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఇంకా మళ్ళీ వేరే ఇంకేమేమి ఉన్నాయో, ఏమి వచ్చినాయో చూడండి. ఇక్కడ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ ఒకటి చూడండి, ఎంత కొమ్మ కొమ్మకి బంచెస్ లాగా ఒక ఫ్లవర్ బోకేలా పూస్తాయండి ఇవి. వీటిని మళ్ళీ కట్ చేస్తే వెంటనే మళ్ళీ మనకి మొగ్గలు వచ్చి చక్కగా ఫ్లవర్స్ అనేవి వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన మిద్దె తోటలో స్పెషల్గా ఆరెంజ్ గులాబీ పూచింది చూడండి. నేను లాస్ట్ టైము చాలాసార్లు మీకు ఎన్నోసార్లు వచ్చినప్పుడల్లా నేను మీకు చూపించానండి. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో కాదు, నాకు చాలా ఇష్టం అండి ఈ గులాబీ రంగు. చూడండి ఎంత బాగా వచ్చిందో. జస్ట్ నేను చిన్న కుండీలోనే పెట్టానండి, బాగా వస్తాయి. ఇదే ఇది మనం కోసే కొంది మళ్ళీ వెంటనే మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం మళ్ళీ వేరే చూద్దామండి. ఈరోజు మన మిద్దె తోటలో ఒక సర్ప్రైజ్ అన్నమాట. చూడండి, ఇది దిగండి, చూసారా? ఇది లక్ష్మణ ఫలం అండి. ఫ్లవర్ ఇప్పుడే వస్తుంది. నేను తెచ్చి ఇది ఫస్ట్ టైము మొగ్గ పువ్వు అనమాట. మరి ఎలా వస్తుందో నాకు తెలీదు, ఫస్ట్ టైం కొత్త అండి. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగే ఇక్కడ ఒక చిన్న మొగ్గ వచ్చిందండి చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక మొగ్గ వచ్చింది. ఇంకా ఇలా మనకి తులసి చెట్టు అనేది చక్కగా గుబురుగా వస్తుంది. నేను మీకు ఎన్నోసార్లు చెప్పానండి, మన తులసి చెట్టు అనేది ఇలా ఈ వచ్చినటువంటి వాటిని ఇలా సీడ్స్ని మనం కట్ చేసేసి మనం ఎండబెట్టుకొని వీటిని నీళ్ళలో రాత్రి అంతా నానబెట్టుకొని ఆ వాటర్ మనం తాగినట్లయితే ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుందని మీకు చాలాసార్లు చెప్పాను. అలాగే ఈ తులసి మొక్క కూడా గుబురుగా పెరగటానికి మనకి అవకాశం అనేది వస్తుంది. ఇంకా చూడండి, ఇక్కడ వచ్చేసి పిందెలు, బోల్డ్ పిందెలండి. ఇది చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇలా వస్తాయి అన్నమాట. టేబుల్ ఆరెంజ్ అండి ఇది. చాలా అసలు కొమ్మ కొమ్మకి గుత్తులు గుత్తులండి. ఇంకా ఈ ఈ వేసవిలో మరీ ఎక్కువగా చక్కగా పోస్తాయి అన్నమాట. ఇవి ఎక్కువగా వస్తాయి, దీని సీజన్ ఇది అనమాట. చూడండి ఎక్కడ చూసినా కొమ్మ కొమ్మకి గుత్తులు గుత్తులుగా చక్కగా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. ఇంకా మనం ఏమున్నాయో చూద్దామండి. ఇక్కడ వచ్చేసి వంకాయలు ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా మన కొమ్మలకి చక్కగా గుత్తులు గుత్తులుగా వచ్చి ఉండే కదా చూడండి. ఇంకా చూద్దాము మనం మన మిద్దె తోటలో ఇంకా ఏమున్నాయి అనేది రండి. టమాటా, ప్రతి టమాటా చెట్టుకి ఇలా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అనేవి వచ్చి ఉన్నాయండి. చూడండి చూడండి ఫ్లవర్స్ అనేవి వచ్చి ఉన్నాయి. ఇది ఇక్కడ కూడా పిందెలు అనేవి స్టార్ట్ అయినాయి చూడండి. నేను పెట్టిన మొక్కల్లో కూడా కాయలు కాసిన తర్వాత వాటిని కట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చే వరకు కూడా నేను వాటిని మళ్ళీ అవి తీసేస్తే మళ్ళీ వెంటనే మొగ్గలు పిందెలు వస్తాయి అన్నమాట. చూడండి లాస్ట్ టైం కూడా నేను మీకు చూపించాను. చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చినాయో. మళ్ళీ ఇది సెకండ్ టైం అండి, సెకండ్ టైం చూడండి. అంటే ఇప్పుడు ఒకసారి కోసం మళ్ళీ ఇది రెండోసారి ఇలా వచ్చింది చూడండి. ఎంత పొడవుగా సన్నగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే బంచెస్ అన్నమాట. చూడండి ఎంత బంచెస్. అసలు ఈ కాయలు భలే వస్తాయండి. మీరు కూడా ఇలాంటి మొక్క ఒకటి పెట్టుకోండి. ఒక్క మొక్కనే చాలండి మనకి. వారానికి టూ టైమ్స్ ఈ కాయలు అనేవి మనం కోసుకోవచ్చు, హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఏ కొమ్మ చూసినా ఇలా గుత్తులు గుత్తులుగా ఉంటాయి అన్నమాట. ఏ కొమ్మ చూడుగాక చూడండి ఎంత బాగా గుత్తులు గుత్తులుగా వచ్చినాయో. ఇక్కడ కూడా చూడండి, ఇంకా ఇక్కడ కూడా చూడండి, ఇలా కూడా చాలా చక్కగా వచ్చినాయండి చూడండి. ఇంకా మన మిద్దె తోటలో ఇంకేముండయో చూద్దాము రండి. ఇక్కడ చూడండి ఈ గులాబీలు ఎంత చక్కగా వచ్చినాయి గుత్తులు గుత్తులుగా. ఇది ఒక వెరైటీ, అదొక వెరైటీ అండి. ఇవి దీనికి ఇవి టీ పెట్టుకుంటారు ఈ ఈ రెక్కలతో చూడండి. ఇవి టీ టీ పెట్టుకోవడానికి ఉపయోగించేటువంటి గులాబీ మొక్క అండి ఇది. ఈ తర్వాత ఇవి మనం ఈ ఈ రెక్కలు తీసుకున్న తర్వాత ఈ కాయలు అనేవి లైటు రెడ్గా మనకి పండి కాయల్లాగా వస్తాయి.
ఇవి అప్పుడు మనం వాటితో జామ్ చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, సిరప్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. చిన్న చూడండి యాభై రూపాయలు బకెట్లో పెట్టాను. ఈరోజు వచ్చేసి హార్వెస్ట్ వచ్చేసి ఇదండి. చూడండి ఇవి వచ్చేసినాయి, ఇంకా ఇంకా రెడీ అయిపోయినట్టే. వీటిని హార్వెస్ట్ చేసుకుందాం ఈరోజు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఓకే, ఈరోజు మనం వీటిని హార్వెస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఏమున్నాయో చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఈ గ్రీన్ వంకాయ పండిపోయిందండి. చూడండి చక్కగా పండిపోయింది. చూడండి ఎంత బాగా పండిందో. దీన్ని పచ్చడి పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వచ్చేసి ఇక్కడ చూడండి ఇవండి పర్పులు ఎల్లో. నేను చెప్పాను కదా మీకు లాస్ట్ టైం కూడా చూపించాను, హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఉన్నాయి. వీటిని మనం ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనం ఇది యాభై రూపాయలు బకెట్లో పెట్టానండి. ఏం లేదండి, మనం చ కొద్దిగా మనం ఒక గంట ఈ మొక్కలకి కేటాయించినట్టయితే మనకి చక్కగా హీల్డింగ్ అనేది తీసుకోవచ్చు. హీల్డ్ అనేవి వస్తాయండి. ఇవి చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. మనం వారానికి సరిపడా కూరగాయలు మన మిద్దె తోటలోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా చక్కగా మనం పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. చూడండి నేను ఇక్కడ టమాటా మొక్కలు పెట్టాను. ఇదిగోండి స్టార్ట్ అయినాయి. ఇది చూడండి, నేను ఒకటి తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి పెడుతూ ఉంటాను అనమాట. ఇది ఇవి రెడీ అయ్యి ఇదిగో చూడండి ఇక్కడ వచ్చినాయి రెడీ అయ్యి. ఇలా ఎండాకాలం కాబట్టి కొంచెం ఇలా మొక్కలు అనేవి ఎక్కువగా ఎండబడినప్పుడు ఇలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. వీటిని మనం ఏం చేయాలంటే నీడగా ఉన్న ప్లేస్లో మనం షేడు కొంచెం సెమీ షేడ్లో పెట్టుకున్నట్లయితే చక్కగా ఉంటాయండి మొక్కలు. ఇలా అవుతున్న ఈ ఈ కాయలు ఇవి కోసుకునే టైంకి ఇంకో చెట్టు అనేది హార్వెస్ట్కి రావాలి. అందుకే నేనేం చేస్తానంటే ఇప్పుడు ఈ మొక్క పెట్టాను కదా, అలాగే ఇంకొక మొక్క పెట్టుకుంటా. ఈ మొక్క రెడీ అయ్యేలాగా ఇంకొక మొక్క పెడతా. అలాగే అక్కడ కూడా ఇంకా టమాటా మొక్కలు ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను మీకు. చూడండి ఇదిగోండి నేను స్వీట్ కార్న్ని హార్వెస్ట్ చేశాను కదా, ఇదే బకెట్ ఇదే టబ్లో నేను sweet corn sweet corn harvest చేశాను. అవి తీసేసి అవి హార్వెస్ట్ చేసిన వెంటనే నేను ఈ టమాటా మొక్కలు అనేవి పెట్టుకున్నాను. చూడండి టబ్బుకి ఒకటి రెండు మూడు నా నాలుగు నాలుగు మొక్కలు పెట్టానండి. చూడండి ఇక్కడ వచ్చేసి ఒకటి, ఇదొకటి. చూడండి ఇది ఇప్పుడే ఇగో చూడండి ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయినాయి. చూడండి ఎంత బాగా స్టార్ట్ అయినాయి. ఇదైతే చక్కగా ఫ్లవర్స్ కూడా వచ్చేసినాయి. చూడండి ఒక బంచ్ లాగా వచ్చింది. ఇదిగో చూడండి ఇవి కూడా బంచ్ లాగా వచ్చినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా మనకి ఇప్పుడు ఇది ఇవి కాయలు కాసేటప్పటికి ఇవి వస్తాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఇవి ఇవి వచ్చేటప్పటికి ఇవి వస్తాయి, ఇవి వచ్చేటప్పటికి అవి వస్తాయి, ఇట్లా అనమాట. ఒక్కొక్కటి మనకి అనుకూలంగా మనకి కావలసిన చూడండి, ఇది ఇక్కడ కాయలు కూడా వచ్చేసినాయి చూడండి. ఇదిగో ఇదిగోండి ఇక్కడ కాయలు కూడా వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో. అబ్బా ఇదిగోండి వచ్చేసింది అలాగనమాట. మనకి ఇవి ఈ పక్క కూడా ఉన్నాయండి, పట్టుకుంటే మళ్ళీ జాగ్రత్త, మళ్ళీ ఇదైపోతాయి. ఇక్కడ కింద నుంచి బంచ్ లాగా వచ్చినాయి, ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇలా బంచ్ లాగా వచ్చినాయి. అలా మనం ప్రతి ఎలా ఇవేం కావాలో అవి దాన్ని బట్టి మనం చక్కగా వీటి మనం మొక్కలు రెడీ చేసుకుంటే ప్రతిరోజు వా మనం హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. కూరకు అనేది మనకి మన కిచెన్లో కావాల్సిన అన్నీ అన్నీ కూడా మనకి అందుతాయండి. చూడండి ఇక్కడ వచ్చేసి పొన్నగంటి కూర చూడండి, చక్కగా ఒకరోజు పొన్నగంటి కూర ఇది ఇట్లా వస్తుంది అనమాట. వన్ బై వన్ అనమాట. మనకి వారంలో సరిపడా ఒక ఆరు రోజులు కానీ మనం కానీ ఈ కూరగాయలు మనం వచ్చేటట్టు చేసుకున్నట్టయితే చక్కగా మనం మనకు సరిపడా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఫుడ్ అనేది మనం ఈ కూరగాయలు మా కూరలు అనేవి మనం రెడీ చేసుకోగలుగుతాం. ఇలా చూడండి, ఈ ఎండబెట్టుకొని మనం టీలో టీలాగా మనం టీ కాసినప్పుడు ఒక ఒక బంతి పువ్వు దాంట్లో వేసి కాసుకొని తాగొచ్చండి. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. చూడండి నేనైతే ఇలా ఎండబెట్టుకుంటాను అనమాట. కాస్త ఎండకు పెట్టినట్టయితే ఎండిపోతాయి. చూడండి నేను చెప్పాను కదా తులసి సీడ్స్ అనేవి కట్ చేసుకుని ఎండబెట్టుకోవాలని భద్రపరచుకోవడానికి. ఇలా నేను వాటిని ఇలా రెడీ అయినప్పుడల్లా నేను వాటిని ఎండబెట్టుకొని ఇలా చేసుకుంటాను అనమాట. చూడండి ఇక్కడ కూడా పొన్నగంటి కూర అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఇలా నాకు ఆకుకూరలు ఒకటి రెండు ఆకుకూరలు కూరగాయలు చక్కగా నాకు సరిపోతాయండి. చూడండి ఇక్కడైతే పర్పులు చూడండి, పర్పులు పర్పులు మిర్చి అనమాట. నేను మీకు లాస్ట్ టైం కూడా హార్వెస్ట్ చేసి చూపించాను. ఇది థర్డ్ టైం వచ్చినాయి మళ్ళీ. అంటే ఇవేంటంటే చాలా ఈజీగా వస్తాయండి. నేను హార్వెస్ట్ చేసే కానీ మళ్ళీ మొగ్గలు పూలు వచ్చేస్తుంటాయి. చూడండి అసలు ఈ ఫ్లవర్స్ కూడా భలే డిజైన్గా ఉంటాయి అన్నమాట. చూడండి చక్కగా చుట్టూ వైలెట్ షేడ్లో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆ పర్పుల్ ఫ్లవర్ మీద కూడా కనిపిస్తూ ఉంటుంది, అందుకే ఇవి పర్పుల్ కలర్లో వస్తూ ఉంటాయి. మన మిర్చి అయితే మామూలుగా వైట్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. చూడండి కొమ్మంతా కూడా చక్కగా నీట్గా వచ్చున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
ఇక్కడ వచ్చేసి చూడండి, నేను మొన్న మీకు ఎల్లో మిర్చి కట్ చేసి చూపించాను కదా హార్వెస్ట్ చేసి. ఇప్పుడు చూడండి అసలు మళ్ళీ ఇంకా ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చినాయో అసలుకి. అబ్బా ఎంత బాగా వచ్చింది. ఇదిగోండి రంగు మారుతుంది ఎల్లోగా. చూడండి ఇలా గ్రీన్గా వచ్చేసి తర్వాత అదిగోండి చూడండి, ఇది ఇదొకటి, ఇది అన్నీ బంచులు బంచులుగా వచ్చినాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో చూడండి. దీని ఫ్లవర్ ఇలా ఉంటుంది అనమాట. చూడండి దాని చక్కగా ఉందో, దీని ఫ్లవర్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. చూసారా? ఇలా మనం మిద్దె తోటలో మనకిష్టమైన కూరగాయలు అన్నీ కూడా పండించుకోవచ్చు. చక్కగా కాయగూరలు పండించుకోవడం. చూడండి ఇందులోనే ఈ మిర్చి మొక్క పెట్టాను, దీనిలోనే చూడండి చిక్కుడు పాదు పెట్టాను. చూడండి నేను చక్కగా అల్లుకుంటుందో. ఇప్పుడు ఇది ఇంకా ఇప్పుడేనండి మా పెట్టాను, దీనికి ఇంకా మొగ్గలు రాలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మొగ్గలు. ఇవ్వండి చూడండి, ఈ మిర్చితో పాటు నేను ఈ మొక్క కూడా దీనిలో వస్తుంది కాబట్టి చక్కగా పెట్టానండి. ఇదిగోండి చూడండి చక్కగా తీగలు చక్కగా అల్లుకుపోద్ది. నేను ఇలా అల్లుకోవడానికి దానికి థ్రెడ్ అనేది కట్టాను. ఈ పెద్ద వెయిట్ ఉంటుంది కాబట్టి చక్కగా దానికి అల్లుకుంటుందండి. చూడండి ఇక్కడ వచ్చేసి చూడండి వంకాయలు, ఇదిగోండి చూడండి మోటుమాల వంకాయ అండి. ఇది బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది చక్కగా ఫ్రైకి గుత్తి వంకాయ కూర వండుకోవడానికి ఇలా మనకి చక్కగా ఉపయోగపడుతుంది. నాకు వారానికి నేను ఈ వంకాయలు మాత్రం రెండు రోజులు ఖచ్చితంగా కోసుకుంటానండి. చూడండి ఇది వచ్చేసి జామ మొక్క, వంద రూపాయల టబ్బులో పెట్టాను. దీనిలోనే ఇది చూడండి ఇది బ్రెజిలియన్ నట్ అండి. ఇది దీన్ని వేసాను, ఇది చూడాలి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను అనమాట. చిన్న మొక్క తెచ్చాను, వన్ ఫీట్ మొక్క, వన్ ఫీట్ మొక్క కూడా లేదండి, హాఫ్ ఫీట్ ఉంది. ఇంత మొక్క ఇచ్చారు, దాన్ని నేను ఇంత ఎత్తున చేశాను. చూడండి ఇది మునగాకు, మునగ చెట్టు. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి చూడండి నేను అవసరమైనప్పుడల్లా ఈ ఆకుని నేను ఇలా హార్వెస్ట్ చేసుకుంటాను, పప్పులో పెట్టుకుంటాను, ఫ్రై చేసుకుంటాను, లేదా కారం కొట్టుకుంటాను. చూడండి సరిపోతాయి కదండి నాకు వారానికి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఎందుకంటే మీకు నేను కొత్త వీడియోలు చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఖచ్చితంగా. చూడండి ఇది పరుపులు, ఇలా మొగ్గలు, కాయలు, ఇలా ఎన్నో రకరకాలు నేను చాలా వెరైటీగా కొత్తవి పండిస్తానండి. నాకు అదొక ఇంట్రెస్ట్. మీరు కూడా మీకు కొద్దిగా స్థలం ఉన్నట్టయితే ఖచ్చితంగా రెండు మూడు మొక్కలు, నేను ప్రతిసారి మీకు చెప్తూనే ఉంటాను, రెండు మూడు మొక్కలైనా సరే పెట్టుకోండి. ఇలా తులసి మొక్కలు అనేవి మనం పెట్టుకున్నట్టయితే కాస్త మనకి ప్రతిరోజు కూడా ఈ తులసి మొక్కలు మనకి ఉపయోగపడతాయి, పూజకు ఉపయోగపడతాయి. ఇంకా ఈ తులసి ఆకులు అనేది జ్యూస్ చేసుకొని లేదా కషాయం కాసుకొని తాగినట్లయితే ఖచ్చితంగా మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. మనకి ఎన్నో రకాల జబ్బులు రాకుండా ఇది ఒక మనకి ఔషధంగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇది కూడా డ్రాగన్. చూడండి, దీనిలోనే ఒక డ్రాగన్ అనేది పెట్టాను, అక్కడ కూడా డ్రాగన్ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.